హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే మన కోళ్ళకి ఈరోజు ఫ్రూట్స్ వచ్చేసినాయండి. చూడండి చూడండి, కొంచెం పాడైనాయి అన్నీ కోళ్ళకి పెట్టాల్సిందే. ఇప్పుడు ఇప్పుడే తీసుకొచ్చిన అండి. ఉదయం ఎంత సిక్స్ సెవెన్ అవుతుంది, ఇప్పుడు సెవెన్ అవుతుంది. ఇక చూడండి, ఇవన్నీ ఇప్పుడు కోళ్ళకి పెడితే ఎట్లా తినేస్తాయి చూడండి. ఒక నిమిషం అండి, అన్నీ కోళ్ళకి పెట్టేస్తా. ఇప్పుడు వచ్చేసి అయితే కోళ్ళకి పెట్టాలి. ఇక చూడండి కోళ్ళు ఎట్లా చూస్తున్నాయో, నేను వచ్చినా అని చెప్పి అన్నీ ముందడికి వచ్చినాయి చూడండి. ఇగో చూడండి, అన్నీ ముందడికి వచ్చేసినాయి. కమింగ్ కమింగ్ రే రాజా, కమింగ్, వస్తున్నా వస్తున్నా. చూడండి ఎట్లా చూస్తున్నాయి, ఎదురు చూస్తున్నాయి. ఆ రావడమే ఆలస్యం, రావడమే ఆలస్యం, ఆలస్యం వచ్చేస్తున్నాయి. జరగండి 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 రా బాబులు, జరగండి రో. చెయ్యి వేస్తా ఇప్పుడు. జరుగు జరు జరు జరు, ఏ జరుగు. కమాన్ కమాన్ డ్యూట్స్, వేసాయి. అది ఎట్లా కొట్టుకుంటున్నాయి చూడండి. అన్నీ తినేస్తాయి ఇప్పుడు. రెండు గంటల సేపు, మూడు గంటల సేపు కొట్టుకొని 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 ఎగబడి ఎగబడి. ఎవరా రాజా పైన కూర్చొని తింటున్నావు ఏందిరా బోసుడికే. చూడండి ఎట్లా తింటున్నాయి అన్నీ. కమ్మాన్ రే కడక్నాథ్, ఇగో మన కడక్నాథ్ పుంజు ఎట్లుంది చూడండి. ఇట్రారా రే హౌలే, చూడండి ఇది చూడు, కొంగ కొంగ ఎదిగినట్టు ఎదిగింది ఇది, కొంగ ఎదిగినట్టు. ఓ ఇది కూడా అంతే, కొంగ ఎదిగినట్టే. ఎట్లా ఎట్లా తింటున్నారు ఆగుర్రా నాయన, జరుగు. ఏ లే లే లే, అటేస్తే తినుర్రి. చూడండి అన్నీ తినేస్తాయి ఇప్పుడు, అన్నీ తినేస్తాయి. రే అటేస్తా పోర్రా, ఏయ్ చల్ దెంగబే పో అటు పో. ఇగో చూడండి, ఇక అటు అటు వేసేస్తే అన్నీ అక్కడక్కడ తినేస్తాయి. అక్కడక్కడ ఒకటి వేస్తే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క కోళ్ళు తింటాయి అన్నట్టు. ఇక్కడ అన్నీ ఎగబడతాయి, ఒకటొకటి కొట్టుకుంటాయి. ఎట్లుంటుంది ఇక, పది మంది ఉన్న దగ్గర పాము చావదు అన్నట్టు. ఏది కూడా చక్కగా కడుపు నిండా ఏం చేయదు, కొట్టుకోవడం ఎక్కువ అయింది వీళ్ళది. ఇగో ఇట్లా ఏం తింటాయి అంటే, ఇగో ఇట్లా ఏం తింటున్నా, ఇలా గుజ్జు తింటుంది. ఇగో చూడు చూడు చూడండి చూడండి, అన్నీ మనకోళ్ళే. కమాన్, దా దా దా, తినమ్మా తిను. చూడండి ఎట్లా తింటున్నాయి చూడండి. ఓ చూడండి, ఇగో మా పిల్లలు అయితే డోర్ డోర్ దగ్గర, రే డోరేరా, డోరే డోరే డోరే. మా పిల్లలు ఇద్దరు ఎట్లా చూస్తారు చూడండి, ఇద్దరు దొంగకోళ్ళు చూసినట్టే చూస్తారు. అమ్మ ఓ కోడిని ఇస్తే బాధరా వేసేసేటట్టున్నారు మా పిల్లలు ఇప్పుడు. ఏయ్ చక్ అడుపు, ఇగో చూడు ఎట్లా తింటే తినేస్తున్నాయి అన్నీ. ఏం కావాలా నీకు? ఇది చూడు, ఇది నాటకాలు చేస్తుంది. పో పో అటు పో. తినేస్తున్నాయి చూడండి ఎట్లా తింటున్నాయి అన్నీ. హాయిగా ప్రశాంతంగా తింటూనే ఉంటాయి ఇక.
వద్దు వద్దు, ఇక తింటా. ఎట్లా తింటున్నాయి చూడండి, చూడండి. ఏయ్ పో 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 అడుగు చూడు ఎంత ప్రశాంతంగా తింటున్నాయి. కొట్టుకోకుర్రే, ఒక్కొక్కటి తినుర్రి, కొట్టుకోకుర్రి. ఇక ఇప్పుడు పో, నీకు కావాలా? ఇక ఇప్పుడు పట్టే పట్టు పట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటున్నాయో, హాయిగా ప్రశాంతంగా తింటాయి. యాపిల్స్ అంటారా, ఈ యాపిల్ యాపిల్స్ని కోసేయాలి. ఎట్లా కోసేయాలో చెప్తా. అది కూడా బడి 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 పోరే, లోపల రాదు. ప్రసర్ ప్రసర్ దిశ ప్రసర్ సే గబ్బు గబ్బు సే ఇదే. చూడండి ఇప్పుడు యాపిల్స్ ఎట్లా వేయాలంటే మనం మన ఫ్యాన్ తిరుగుతూనే ఉంది కోళ్ళకి. ఇలా కొంచెం వాతావరణం చల్లగా ఉందని చెప్పి ఇగో ఇప్పుడే పరదలు లేపిన. ఇగో చూడండి ఎట్లున్నాయి పరదలు లేపినా. ఇది మేస్త్రి పని చేసేదే యాపిల్ కట్ చేయాలి ఇప్పుడు మనం. కత్తులు కటార్లు అవసరం లేదు. ఇట్లా ఇది ఇట్లా అంటే ఇట్లా ఆఫ్ చేయాలన్నట్టు. ఇట్లా ఆఫ్ చేస్తే ఇట్లా ఆఫ్ చేస్తే తినేస్తాయి ఇక. ఏయ్ పో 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 పో. ఇప్పుడు మందం అయితే ఇక్కడ పెట్టేస్తాయి, చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ పెట్టేస్తా, దా ఇక్కడ పెట్టేస్తా. ఇంకా తర్వాత అయ్యే తింటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి మన కోళ్ళు, ఎట్లా తింటున్నాయి. అంతా న్యాచురల్ ఫుడ్, రోజు కూరగాయలు ఫ్రూట్స్ అవి ఇవి అంతే అంతే, ఏముండదు. ఇంకా వేరే దానా పెట్టడం అనేది ఉండదు. అప్పుడప్పుడు మక్కలు సజ్జలు కొన్ని పట్టించి కూడా పెట్టినా, అవి కూడా ఇగో కవర్లో పెట్టినా. అవి దేనికంటే ఇప్పుడు చిన్నపిల్లలు పుడతాయిగా ఆటికని చెప్పి ప్రిపేర్ చేసి పెట్టిన. ఇగో ఇది ఇది చిన్నపిల్లలకు పెట్టడానికి అని చెప్పి. ఎట్లా ఉంది ఫ్రెండ్స్? ఇవి కూడా తింటూనే ఉంటాయి. ఏసుడు ఇగో ఇట్లా ఏసుడు ఆలస్యం, తినేస్తాయి ఇక అన్నీ ముక్కలు ముక్కలు అన్నీ తినేస్తాయి. ఓ చూడండి ఎట్లా తింటున్నాయి, ఓ చూసారా, బుక్కుతూనే ఉంటాయి, ఏది వేసినా తింటూనే ఉంటాయి. ఇగో ఇంత ఉంది, ఇది చిన్న పిల్లలకి. ఇప్పుడు చిన్న పిల్లలు పుట్టినప్పుడు ఇది ఇంకా పది పదిహేను రోజులలో పిల్లలు పుట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. మన కోళ్ళు వచ్చేసి అయితే ఇది చూడండి ఎంత మంచిగా కూర్చుందో. అది లేస్తేనే లేస్తలేదు, హాయిగా కూర్చుంది చూడండి. చూడు ఎట్లా ఉంది, దొంగ కోడి చూసినట్టే. ఇగో ఎట్లా చూస్తుంది చూడు మంచిగా. ఓ ఒక్క ఒక్క గుడ్డు కూడా బయట కనబడట్లేదు, అన్నీ అన్నీ మూసేసినాయి. వెనుకొకటి ఉంది, వెనక ఇగో వెనుకున్నాయి వెనుకున్నాయి. ఓకే ఇక్కడ ఒకటి ప్రిపేర్ చేసిన, ఇంకా ఇది కమింగ్ సూన్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇగో బుట్టలు కొనుక్కోండి అండి, ఒక్క బుట్ట వచ్చేసి అయితే ఐదు వందల రూపాయలు. ఇంకా ముందు ముందు మనకు అవసరం పడుతుంది అని చెప్పి ఇదొకటి కొన్నా, అక్కడ ఒకటి ఉంది.
ఇంకొచ్చేసి అయితే ప్రస్తుతానికి ఇలా ఏమైనా ఎగ్స్ పెట్టినా ఇలా టూ ఎగ్స్ ఉన్నాయి. ఇది టూ ఎగ్స్ ఉన్నాయి. ఇంకో కోడి, ఇగో ఇంకో కోడి కూడా కూర్చుంది. అమ్మో ఇది కూడా కూర్చుంది. దీని కింద కూడా ఒక పదిహేను ఎగ్స్ ఉన్నాయి. ఎట్లా కూర్చుంది చూడండి, దొంగకోడి కూర్చున్నట్టే. చూడు కోడి అంటే ఎట్లుంటుంది, ఇట్లుంటుంది. ఎట్లా ఉంది కళ్ళు చూడండి, కళ్ళు చూడండి, ఇగో ముక్కు ఎట్లా ఉంది, చూడు ఎంట్రికలు, చూడు కోడి ఎట్లుంది, ఓ బ్యాక్ ఇది ఇది ఇట్లా ఉంటుంది. ఇది ఒక్క గుడ్డు కూడా కనబడనియట్లేదు దొంగమొండ. మంచి పని చేస్తుంది ఇది. అట్లా రోజు అట్లా కాపాడు గుడ్లను, పిల్లల్ని, ఇది లేకపోతే సస్తావు. చూడండి ఇంకొచ్చేసి అయితే ఇంకో కోడి సిద్ధంగా ఉంది కూర్చోడానికి. ఎన్ని ఉన్నాయి? నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదిహేను గుడ్లు ఉన్నాయండి. దీనికి కూడా ఒక కోడి సిద్ధంగా ఉంది. ఇది సంగతి. ఇప్పటికైతే ఈ రోజుకైతే ఇది తినేస్తున్నాయి మంచిగా. మా పిల్లలు అక్కడ చూస్తున్నారు, ఇగో ఇట్లా చూస్తున్నారు చూడండి, అది వాళ్ళ కథ. సరే ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందు ముందు ఇంక కొన్ని రోజులైతే కోళ్ళు మన చేతులకు వచ్చేస్తాయి, అమ్మడానికి సిద్ధంగా ఉంటాయి, గుడ్లు అమ్మడానికి సిద్ధంగా ఉంటాయి, పిల్లలు అమ్మడానికి సిద్ధంగా ఉంటాయి. కొంచెం టైం పట్టుద్ది. మనం పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక నెల అవుతుంది అంతే, ఒక నెల అవుతుంది. నేను ప్రతి వీడియో అప్డేట్ చేస్తూనే ఉంటా, అప్లోడ్ చేస్తూనే ఉంటా. ప్లీజ్ దయచేసి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ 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 ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్గా హాయిగా ఎట్లా తింటుంటాయి అంటే ఇంకా చూడండి చూడండి, ఓ ఇట్లా ఒక్కొక్క కోడి ఒక్కో దగ్గర, ఇదొకటి ఒక దగ్గర. ఇడు ఆగట్లేడు, ఇడు ఇడు ఆగట్లేడు, ఇడు ఇడు చూడు, ఈ భోషుడికి ఆగట్లేడు ఇడు ఇడు చూడు, ఆడెట్ట పురుకుతుండు. ఏయ్ అలా కథ అట్లుంది. సరే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే నా పని అయిపోయింది. ఇంకా మన పని వేరే ఉంటుంది, ఇక మనం డ్యూటీ పోవాలి మళ్ళా. సరే ఫ్రెండ్స్, చూడు ఎట్ట కొట్టుకుంటున్నా. ఏయ్ అమ్మా, కడక్నాథుడు ఆగుతలేడు నాయన. ఇది కడక్నాథ్, ఇది ఆడు ఆగట్లేడు. చూసిన కోడిని వేసేయాలనుకుంటున్నాడు. ఏంద్రా నీ కథ? ఏ ఏంద్రా నీ కథ? నీ అంత నల్లగా ఉన్నారు రే, ఎట ఎట ఉరుకుతాడేంద్రా రే, ఇట్రా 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 నువ్వు ఇట్రారా. ఏయ్ ఎవరురా నీది? ఎక్కడి నుంచో వచ్చి ఈడ ఉండి నువ్వు మా కోళ్ళకి ఏంద్రా డిస్టర్బెన్స్ చేస్తున్నావు? ఏ దేశారు నీదే బాడకా? ఏ ఏ దేశారు రే హౌలే. సరే ఫ్రెండ్స్, ఇప్పటికైతే కోళ్ళతోటి మన సరదా అయిపోయింది. ఇంకా మనం మన ప్రయాణం రెడీ అయిపోవాలి ఇక. సరే మరి ఈ రోజుకైతే ఇది వచ్చేసి అయితే ఫైనల్. సరే ఫ్రెండ్స్, మన కోళ్ళు, మన వాతావరణం, ఇది ఇవాళ రోజు అయితే అన్ని కోళ్ళకి బుట్టలు గిట్టలు అన్నీ ప్రిపేర్ అవుతూనే ఉన్నాయి. వాటర్ గీటర్ అంతా ఇగో వాటర్ అక్కడక్కడ పెట్టినా. కోళ్ళకి సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు తేవాలి. సో మనీ ప్రాబ్లం వెయిటింగ్. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మన చేతులు ఉండవు. వచ్చినప్పుడు అన్నీ దీనికి ప్రిపేర్ చేస్తా. దానా పెట్టే బాక్సులు అవి ఇవి అన్నీ అన్నీ ప్లానింగ్ ఉన్నాయిలేండి, అన్నీ తీసుకొస్తాలే. కానీ ఈరోజుకైతే ఇది ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్.